హలో గైస్ వెల్కమ్ టు మై లగ్ దీష్ శివాదా బీచ్ రైడర్ ఈరోజైతే నేను ఝాన్సీలో స్టే చేస్తున్నా డే సెవెన్ సో నేను నైట్ ఝాన్సీ అయితే రీచ్ అయిపోయినా నేను బట్ నన్న ఇక్కడ ఝాన్సీ ఫోర్ట్ అయితే నైట్ వెళ్ళా లైట్ షో చూసామని వెళ్ళాను అక్కడ చూస్తే లైట్ షో అయిపోయింది నేను వెళ్ళే లోపు సో ఈరోజు మళ్ళీ వెళ్తున్నా నేను ఝాన్సీ ఫోర్ట్ చూడడానికి ఇక్కడ రూమ్ చెక్అవుట్ చేసేసి మళ్ళీ ఝాన్సీ ఫోర్ట్ చూడడానికి అయితే వెళ్తాను సో నా రూమ్ టూర్ చూపిస్తామని వీడియో చేస్తున్నా ఒకసారి నా రూమ్ అయితే మీకు చూపిస్తాను ఎలా ఉందో కామెంట్లో మెన్షన్ చేయండి సో ఇదే నా రూమ్ అయితే ఫుల్ ఎక్కడ చూసినా నా వస్తువులు ఎక్కడంటే ఎక్కడ పడేసిన ఇప్పుడు అన్నీ ప్యాక్ చేసుకోవాలి బెడ్ కూడా ఎలానో ఉంది సో ఇక్కడ వచ్చేసి మనం టీ కాఫీ చేసుకునేకి ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేశారు విత్ కెటిల్ స్టోరేజ్ మన బట్టలంతా ఇక్కడ పెట్టినాను ఇప్పుడు బాత్రూమ్ అయితే వేరే లెవెల్ లో ఉంది మెయిన్ బాత్రూమే ఇక్కడ అట్రాక్షన్ సో బాత్రూమ్ చూడండి అన్నీ ఇక్కడ వర్షంలో తడిచిపోయిండేవని ఇక్కడ ఆరేసిన వాళ్ళు బాత్రూంలో నాకు సోపు టెవల్ అన్నీ ప్రొవైడ్ చేశారు డెంటల్ కిట్ షవర్ క్యాప్ షేవింగ్ కిట్ కాంబో అన్నీ అన్నీ ఉంది ఫ్రిడ్జ్ కూడా ఉంది ఒక మినీ ఫ్రిడ్జ్ కూడా ఉంది కింద సో ఇదే నా రూమ్ అయితే వన్ నాట్ త్రీ ఇప్పుడు నా హోటల్ అయితే చూపిస్తా మీకు సో ఇక్కడ నుంచి నేను గ్వాలియర్ వెళ్తున్నా గ్వాలియర్ ఫోర్ట్ అండ్ అక్క నుండి ఆగ్రా ఎల్లిపోతామ అనుకుంటున్నా చూస్తామి ఎట్లా కుదర్తాష్న సో ఇప్పుడు వాలర్ ఎллеసి వాలర్ ఫోర్ చూసుకొని అక్క నుండి ఆగ్రా ఎల్లాలి బ్రేక్ ఫాస్ట్ ఆర్డర్ कर सकते हैं क्या <स्वारी> ब्रेकफास्ट ऑर्डर करना है क्या नहीं तो उधर ही जाके खा सकते <स्वारी> तो ब्रेकफास्ट అయితే ఎల్లి డింటన్నా బ్రేక్ఫాస్ట్ యాడెడ్ సో టైం ఆల్మోస్ట్ అయిపోయింది సో బ్రేక్ఫాస్ట్ అయితే సో బ్రేక్ఫాస్ట్ చేయడానికి అయితే వచ్చాను ఇక్కడ ఇది వచ్చేసి ఝాన్సీ హోటల్ నైట్ లేట్ అయిపోయింది ఇక్కడ వచ్చి స్టే చేశాను ఝాన్సీ హోటల్లో ఇది వచ్చి ఆల్మోస్ట్ ఫైవ్ థౌజండ్ అయితే పడింది మనకి ఉన్నట్ల ఈ ట్రిప్ మొత్తానికి ఇదే నాకు తెలిసి కాస్ట్లీ హోటల్ ఇప్పటిదాకా ఒక్క పర్సన్ ఫైవ్ థౌజండ్ ఛార్జ్ చేస్తున్నారు ఇది ఫైవ్ స్టార్ హోటల్ ఇక్కడ బ్రేక్ఫాస్ట్ మెన్యూలో ఫ్రెష్ ఫ్రూ ఫ్రూట్ జ్యూసు వాటర్మెలన్ బటర్ బటర్స్కాచ్ షేక్ పొ పొటాటో గ్రిల్ శాండ్విచ్ ఎగ్ ఇంకా ఏమేమో ఉన్నాయి పూరీ బాజీ ఇట్లాంటివి నేనైతే పూరీ బాజీ ఒక శాండ్విచ్ అండ్ ఒక వాటర్మెలన్ జ్యూస్ అయితే ఆర్డర్ ఇచ్చుకున్నాను త్వరగా బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసుకొని ఇక్కడ నుంచి ఇంకా బయలుదేరుతాం జాన్సీ ఫోర్ట్ అయితే చూడడానికి వెళ్ళాలి సో అందుకోసమే తినేసి ఇంకా బయలుదేరుతున్నా మన బైక్ అయితే ఇక్కడ పార్కింగ్ చేశాను హోటల్ లోపలనే వేరే ఏ బైక్ని అలో చేయట్లేదు వీళ్ళు ఓన్లీ మన బైక్ని మాత్రమే అలో చేశారు నేను చాలా లాంగ్ నుండి వచ్చాను ఆ బైక్ సేఫ్గా పెట్టాలి అందుకేనే నేను హోటల్లో అయితే చూస్ చేసుకున్నా అన్నాను సో అందుకోసమే అలో చేశారు సో బైక్ ఇక్కడ పెట్టినా ఇదే జాన్సీ హోటల్ అయితే చూడండి ఎంత పెద్దగా ఉంది హోటల్ ఇక్కడ లైక్ లగేజ్కే సపరేట్ ఒక చిన్న కార్ లాంటిది వస్తుంది కదా అదైతే ఉంది దాంట్లో లగేజ్ అంతా తీసుకెళ్తారు ఇప్పుడు బైక్ తీసుకొని హోటల్ నుండి ఫోర్ట్కి అయితే వెళ్ళాలి ఫోర్ట్ వచ్చి ఇక్కడ నుంచి ఒక త్రీ టు ఫోర్ కిలోమీటర్స్ అయితే ఉంది ఈ రోజుకైతే అయితే ఝాన్సీ ఫోర్ట్ చూసుకొని ఇక్కడ నుంచి బయలుదేరాలి ఈవినింగ్ లోపు గ్వాలియర్ అట్ట రీచ్ అయిపోయిన గ్వాలియర్ లో కూడా ఒక ఫోర్ట్ ఉంది అది కంప్లీట్ చేసుకుంటే ఈ రోజులోనే రెండు కంప్లీట్ చేసుకొని నెక్స్ట్ ముందుకు వెళ్ళిపోవచ్చు అట్ట అనుకొని ప్లాన్ చేస్తున్నాం బట్ చూస్తాం ఏమవుతుంది ఏమి అని ఈ రైడ్ లో లైక్ టూ డేస్ నుండి వర్షం అయితే రైడ్ చేస్తున్నామా మొత్తం ఈ రోజు కూడా వర్షం పడింది అందుకే రైన్ కవర్ అది వేసుకొని వెళ్తున్నాను టూ డేస్ నుండి వర్షంలో రైడ్ చేసి నా బట్టలు మొత్తం బ్యాగ్స్ అంతా తడిచిపోయింది ఏంటో టాప్ బాక్స్ లో ఉండేవి మాత్రం ఏం తడవలేదు బట్ రైన్ సైడ్ సాడల్ బ్యాగ్స్ లో ఉన్న బట్టలు ప్రతి ఒక్కటి తడిచిపోయింది నెక్స్ట్ రైడ్ నుండి మొత్తము కవర్స్ వస్తాయి ఆ కవర్స్ తీసి అందులో ప్యాక్ చేసుకోవాలి అదైతే ప్లాన్ చేసుకోవాలి ఇప్పుడు ప్రెజెంట్ అయితే ఝాన్సీ ఫోర్ట్ ఎллеసి అక్కడ మనో చూడాల్సిన ప్లేసెస్ చాలా అన్ని చూసుకొని బయలుదేరొచ్చు టెల్ మీ వాట్స్ ది పాయింట్ ఇఫ్ ఐ యూజ్ మై self స్పెండ్ అ కపుల్ డేస్ విత్ నోబడీ ఆల్ హోల్డ్ ఇన్ మై బ్రెత్ జస్ట్ టు సీ ఇఫ్ ఐ కెన్ ఫైండ్ యు ఇన్ మై డ్రీమ్స్ ఐ యామ్ గెట్టింగ్ టైర్డ్ ఆఫ్ लूజింగ్ faith in every ఆల్మోస్ట్ ఝాన్సీ ఫోర్ట్ అయితే రీచ్ అయిపోయాము మనం స్కూల్ టైమ్స్లో సోషల్ స్టడీస్లో ఝాన్సీ స్టోరీ గురించి బాగా చదువుకుంటాము నైంటీ స్కిట్స్ అయితే ఖచ్చితంగా చదువుకుంటారు ఇప్పుడున్న వాళ్ళకి అది లెసన్స్ ఉన్నాయా లేదా ఝాన్సీ గురించి కానీ నాకు తెలిసినంత స్టోరీ నేను చెప్తాను ఝాన్సీ రాణి లక్ష్మీబాయి కరహాడ బ్రాహ్మణ్ ఫ్యామిలీకి చెందింది ఆమె ఫస్ట్ పేరు వచ్చేసి మణికర్ణిక తను వచ్చేసి మహారాజా ఆఫ్ ఝాన్సీ గంగాధర్ రావుని ఎయిటీన్ ఫార్టీ టూలో పెళ్ళి చేసుకోండి ఇక్కడ మనకి లెఫ్ట్ సైడ్లో అయితే ఒక పార్క్ అయితే ఉంది దీని పేరు వచ్చేసి జనరల్ బిపిన్ రావత్ షహిద్ పార్క్ అంట ఇక్కడ నుంచి మనం ముందుకు వెళ్తున్నాము ఫోర్ రాజా గంగాధర్ రావు ఎయిటీన్ ఫిఫ్టీ త్రీలో చనిపోయాడు తర్వాత బ్రిటిషర్స్ ఊరికే ఉండలేదు ఇంకా రాజు ఎవరు లేదు కాబట్టి ఝాన్సీ పైన అటాక్ చేయడానికి ట్రై చేశారు బట్ ఆల్మోస్ట్ ఫోర్ టు ఫైవ్ ఇయర్స్ మన ఝాన్సీరాణి లక్ష్మీబాయి అయితే వాళ్ళతో ఫైట్ చేసింది విత్ రెబిలియన్స్లో కలిసి ఆ తర్వాత ఎయిటీన్ ఫిఫ్టీ ఎయిట్లో బ్రిటిషర్స్ మొత్తం ఝాన్సీని సీజ్ చేసేసారు ఆల్మోస్ట్ కవర్ చేసేసారు బట్ ఎలాగో అలాగా ఝాన్సీ రాణి తన గుర్రం పైన తన బిడ్డని వెనకాల దీంట్లో కట్టుకొని ఒక చీర ఉంటుంది కదా చీరలో కట్టుకొని గ్వాలియర్కి అయితే వెళ్ళిపోయింది సో ఝాన్సీ ఫోర్ట్కి అయితే వచ్చేసినాము నైట్ సేమ్ రూట్లో వచ్చా నైట్ వెళ్ళాను పైన అప్పుడు వ్యూ అయితే సరిగ్గా కనిపించట్లేదు సో ఇప్పుడైతే సూపర్ ఉంది ఫోర్ట్ అయితే ఇప్పుడు పైన అంతా తిరిగి చూడవచ్చు ఫోర్ట్ కొద్దిగా మిట్ట మిట్టు లాగుంది ఎక్కే కష్టంగా ఉంది ఈ బూట్స్ అంతా వేసుకొని ఇంకా జాకెట్ వేసుకొచ్చింది తింటే అంతే నేను సో ఇక్కడ నుంచి సిటీ వ్యూ అయితే భలే ఉంది ఇంకా పైన వెళ్ళి చూస్తే ఇంకా మస్తు ఉంటుంది బైక్ అయితే అక్కడ పార్కింగ్ చేసేది వచ్చాను ఎగ్దాం కల్లాస్ జాంతి ఫోర్ట్ అప్పట్లో ఎట్ట కట్టింటారో ఇవంతా సూపర్గా కట్టినారు ఫోర్ట్ అయితే ఫోర్ట్ మెయిన్ ఎంట్రన్స్ అయితే ఇదే ఇక్కడ వెళ్ళేసి అక్కడ టికెట్ తీసుకోవాలి అక్కడ అక్కడ నుంచి లోపలికి వెళ్తే పైన వ్యూ అంతా చూడవచ్చు ఇప్పుడు వెళ్తాము వెళ్ళేసి లోపల అంతా చూసాము ఒకసారి సో అక్కడ వెళ్ళేసి టికెట్ తీసుకొని అయితే వెళ్తున్న జాంతి ఫోర్ట్ గురించి తెలియకుండా ఉండేవాళ్ళు ఎవరు ఉంటారు ఝాన్సీ రాయిని లక్ష్మీబాయ్ గురించి ఆమె వీరత్వము సూపర్ కదా అసలు प्लान ऑफ सैट प्लाोर्ट प्लेस आफ इंट्रस्ट एमेमें मेन एंट्रेंस कड़क बिजली कैना ड्रिंकिंग वाटर टॉयलेट टाइलेट गेट आडिटोरियम वाटर टैंक पंचमहल ग्रेव ऑफ आफ कॉन फ्लाट टवर जंपिंग स्पॉट प्रिजनर्स रूम एग्जिशन टवर अमोट गार्डन शंकर शिव टेपल गणेश गेट गणेश टेपल भवानी शे कैना बरदारी सिटी गेट इ इनी చూడాలి సో వెళ్ళి చూస్తాం ఏమేం ఉన్నాయి అని వీడా డిటైల్స్ ఇచ్చాడు ఏమేమి అని ఝాన్సీ గురించి ఫోర్ట్ గురించి یور బిల్ చేస బిల్ చేసనారని राजा वीर सिंह जी ऑफ 4 16 13 ऑन द हिल नोन एज भांगरा इन 1731 ఇట్ కేమ్ in possession of mata rulers Narushankar, shankar uh, mata chief made alterations and addition to this fort which also came to know, be known as shankaga largely owing to construction of a shiva temple here he is also cre credited to have founded the city of jansi which extends to an area of 7.3 kilometers in circumference bahadur continued to rule jansi up to 1853 when raja gangadhar rao expired after his death his adopted son दामोद राव असैंडेड टू थ्रो अंडर द रेजशि आफ राणी लक्ष्मी बाय बट ब्रिटिश डी डिट रिकग्नजे क्लेम टू थ्रो डिटेटिंग द ब्रिटिश गवर्नमेंट इलीगल आर्किल सर्वे आफ इंडिया एंट्री फी इवी फाइव रुपी पर्सन की

అండ్ ఇది యూజ్ చేసేది వచ్చేసి గులం గోస్ కాన్ దిస్ గాన్ యూజ్ టు ఫ్రైటెన్ ద ఎనిమీస్ దీని మెజర్ మెజర్మెంట్స్ వచ్చేసి ఫైవ్ పాయింట్ ఫైవ్ జీరో ఇంటూ వన్ పాయింట్ ఎయిట్ జీరో విత్ డయామీటర్ ఆఫ్ సిక్స్ పాయింట్ జీరో పాయింట్ సిక్స్ జీరో మీటర్స్ సూపర్గా యూజ్ చేసినాడంట గులం గౌస్ కాన్ సరిగ్గా ఉంది ఇదైతే తిరిగి చూపిస్తాను నేనైతే ముందు స్నేక్ హెడ్ ఎడ్ లాగా ఉంది సో ఇటు వెళ్తే గణేష్ టెంపుల్ బవానీ శంకర్ కెనన్ బరద సో ఇకెళ్తూ నాకు ఇంట్రెస్ట్ అయితే జాగ్రత్తగా వెళ్ళాలి ఇక్కడైతే సో ఇక్కడ నుంచి ఆ పైన కూడా వెళ్ళచ్చు యాక్చువల్గా మనము ఇక్కడ వెళ్ళి చూస్తున్నా ఏముంది సో ఒక అతను నిలుచుకోమన్నాడు అక్కడికి కూడా వెళ్ళచ్చు ప్పుడు అయితే అటు వచ్చిన ఇప్పుడు వెళ్ళినప్పుడు ఇటు వెళ్తున్నా ఓ ఇది క్లోజ్డ్ మొత్తం గుహ లాగా ఉంది అక్కడే ఒక చిన్న డోర్ కనిపిస్తుంది సో ఇక్కడ ఒక ఇక్కడ నుంచి ఒక వ్యూ అయితే ఉంది చూసాం బాగుంది చూసే కి ఇక్కడ నుంచి ఫోర్ట్ వ్యూ అయితే కనిపిస్తుంది ఇంకా అక్కడంతా వెళ్ళొచ్చు మనము సో అక్కడ వెళ్ళి చూస్తాము సో స్మెల్ అయితే వస్తుంది ఇక్కడేమో సో ఇక్కడ వచ్చేసి గణేష్ టెంపుల్ అయితే ఉంది భవానీ శంకర్ కెనాన్ ఇంకా వెళ్ళాలి సో ఇదే గణేష్ మందిర్ సో ఇది వచ్చేసి గణేష్ లార్డ్ గణేష్ టెంపుల్ స్టోరీ టెంపుల్ ఈజ్ ఎగ్జిక్యూటెడ్ ఇన్ ట్రెడిషనల్ మరాత స్టైల్ సో మరాత స్టైల్లో అయితే కన్స్ట్రక్ట్ చేసిండారు ఇది వచ్చేసి భవానీ శంకర్ కెనాన్ అయితే ఇది సరిగ్గా ఉంది మొత్తము ఐరన్తో చేసినారు దీన్ని ఎంత స్ట్రాంగ్ ఉందంటే సరిగ్గా ఉంది అసలు ఎలా వాడి ఉంటారో ఆ టైంలో అయితే ఒక పెద్ద గదలాగుంది చూసే చూడండి మొత్తం సరిగ్గా ఉంది కానీ చూసే మాత్రం వేరే లెవెల్లో ఉంది ఇది అయితే ఎలిఫెంట్ బొమ్మలాగా ఉంది ఇక్కడ ఫ్రంట్లో అక్కడ ఏమో వేరే డిఫరెంట్ డిజైన్ ఉంది అది నాకే తెలియట్లే దీన్ని ఓపెన్ చేసి లోడ్ చేస్తాడా ఎట్లా చేస్తారో ఏమో బాల్ వేస్తారు కదా ఫ్రంట్లో బాల్ వేస్తారు బట్ ఎట్లా ఫైర్ చేస్తారు అదే ఆలోచిస్తున్నా నేనైతే నెక్స్ట్ ఇంకా పైన ఫ్లాగ్ అయితే ఎగరేస్తున్నారు అక్కడికి వెళ్తాము సో ఇక్కడ నుంచి ఆ ప్రిజన్ అయితే కనిపిస్తుంది ప్రిజర్నే అనుకుంటున్నా వెళ్ళి చూస్తాం దగ్గర వెళ్ళి సో ఇది వచ్చేసి మెయిన్ ఇంకొక ఎంట్రన్స్ లోపలికి వెళ్ళడానికి చాలా కష్టపడి ఉంటారు బ్రిటిషర్ ఇక్కడ ఇంత లోపల వచ్చి అటాక్ చేయడానికి ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి ఇక్కడైతే చిన్న గన్ను ఆ టైంలో యూజ్ చేసిండే గన్స్ అంతా పెట్టిండారు బలో ఉంది గన్స్ ఇది మిలిటరీ సో ఈ గన్స్ వచ్చేసి ఆ టైంలో బ్రిటిషర్స్ యూజ్ చేసినట్లున్నారు అట్లాంటి గన్స్ అంతా ఇక్కడ పెట్టినారు బాగుంది కానీ దీన్ని కొద్దిగా ప్రొటెక్టెడ్గా పెట్టిండాలి లైక్ ఒక గ్లాస్ కేసులను అట్లా దాంట్లో పెట్టి అంటే బాగుండు ఇక్కడ జనాలు లైక్ అడ్వాంటేజ్ తీసుకుంటాను ఓపెన్ పెట్టిన ఇక్కడ రెండు కెనాన్స్ అయితే పెట్టినారు వెళ్తే పంచమహల్ వస్తుంది మెయిన్ అండ్ గ్రేవ్ ఆఫ్ మొహమ్మద్ ది లెఫ్ట్ వెళ్తే గౌస్ఖాన్ సమాధి అయితే వస్తుంది స్ట్రైట్ వెళ్తే పంచమహల్ వస్తుంది సో గులాం గౌస్ఖాన్ గన్నర్ మోటీ బాయ్ ఉమెన్ గన్నర్ద్ బక్ష్ హార్ట్ రైడర్ లీడర్ ఆల్ త్రీ సాక్రిఫైస్డ్ ఆన్ ఫోర్త్ ఏప్రిల్ ఎయిటీన్ ఫిఫ్టీ ఎయిట్ ఫోర్త్ ఏప్రిల్ ఎయిటీన్ ఫిఫ్ ఫిఫ్టీ ఎయిట్కి అయితే వాళ్ళు చనిపోయారు వాళ్ళ లైఫ్ అయితే సాక్రిఫైస్ చేసుకున్నారు ఇక్కడ సో వాళ్ళ సమాధి అయితే ఇవి ఫ్లాగ్ అయితే అక్కడ ఎగురుతుంది పైన టాప్ ఆఫ్ ద ఫోర్ట్ ద గ్రేట్ థింగ్ యాక్చువల్గా సో అక్కడికి అయితే వెళ్తున్నాయి ఇప్పుడు అది చూడడానికి వెళ్తున్నాను మెయిన్గా ఇవన్నీ మళ్ళీ చూసాం ఫస్ట్ అక్కడైతే వెళ్ళి చూసేసి ఆ తర్వాత పంచమహల్ చూడాలి అదొక మెయిన్ థింగ్ సో ఎవరికైనా ఝాన్సీ ఫోర్ట్ అండ్ ఝాన్సీ గురించి తెలి తెలియని వాళ్ళు ఉంటే ఝాన్సీని వచ్చి గంగాధర్ రావు అనకా ఝాన్సీ రాణి లక్ష్మీబాయ్ తను వచ్చేసి ఒక అడాప్టెడ్ సన్ ఉన్నాడు అడాప్టెడ్ సన్ వచ్చేసి దామోదర్ రావు గంగాధర్ రావు చనిపోయిన తర్వాత దామోదర్ రావు తీసుకొని గుర్రం పైన ఝాన్సీ ఇక్కడి నుంచి వెళ్ళిపోయింది లైక్ బ్రిటిషర్తో ఫైట్ చేస్తుండే ఆల్మోస్ట్ బ్రిటిషర్స్ ఆక్యుపై చేసేసినారు ఆ టైంలో ఝాన్సీ అండ్ వాళ్ళ సన్ దామోదర్ రౌండ్ తీసుకుని వెనకాల లైక్ కట్టుకొని ఇక్కడ నుంచి వెళ్ళిపోయింది గ్వరం పైన అండ్ ఆల్మోస్ట్ వ్యాలియా దగ్గర ఫుల్ ఫైట్ చేసి అక్కడ చనిపోయింది ఎయిటీన్ ఫిఫ్టీ ఎయిట్ జూన్ ఎయిటీన్త్ అనుకుంటా ఆమె చనిపోయింది సో ఇది ఝాన్సీ యొక్క స్టోరీ ఆ తర్వాత బ్రిటిషర్స్ ఆక్యుపై చేసుకున్నారు ఈ ఫోర్ట్నైతే ఆక్యుపై చేసుకొని దీన్ని కొద్దిగా ఏదో డెస్ట్రా అయిపోయింటే వాటిని కొద్దిగా కట్టినట్టు ఉన్నారు సో పైన వెళ్ళాలంటే అంటే ఒక ఎంట్రన్స్ ఉంది దానికోసం తిప్పుతున్నాను ఇదంతా ప్రజలు రూమ్తో ఏమో తెలియదు నాకు వేడైతే ఉంది ఇక్కడ సో ఇక్కడ నుంచి ఇటు వెళ్తే జంపింగ్ స్పాట్ అయితే వస్తుంది సో అక్కడికే వెళ్తున్నా నేనైతే వెళ్ళి చూస్తాం జంపింగ్ స్పాట్ ఇదే ఝాన్సీ టాప్ అయితే ఇక్కడ ఉంది సో టాప్లో మన ఇండియన్ ఫ్లాగ్ అయితే ఎగురుతుంది ఆ టాప్కి అయితే వెళ్తున్నా ఇప్పుడు అక్కడికి వెళ్ళేసి మళ్ళీ రిటర్న్ అయిపోవాలి ఇక్కడ నుంచి గ్వాలియర్ అయితే వెళ్తా సో టాప్ సిటీ వ్యూ అయితే భలే కనిపిస్తుంది ఇక్కడ నుంచి సో ఇక్కడ వచ్చేసి ఒక చిన్న స్టాచ్యూ అయితే పెట్టినారు జాంతిరాణి లక్ష్మీబాయి వాళ్ళ కొడుకు దామోదర్ రావు నేను చూస్తున్నాము ఆ గుర్రం పైన యుద్ధంలో ఫైట్ చేసుకొని వెళ్తున్నారు సో అదైతే పెద్ద ఫ్లాగ్ అయితే ఎగురుతుంది ఇక్కడ జాంతి ఫోర్ట్ టాప్ లో ఒక ఇండియన్ ఫ్లాగ్ అయితే ఎగురుతుంది సో ఇదైతే చూస్తున్నాం మనం ఇక్కడ దైతే టాప్ ఆఫ్ ద ఫోర్ట్ ఉంది అన్నిట్ కన్నా టాప్ ఇదే అనుకుంటా ఫోర్ట్ సో ఇక్కడ ఏ కడాయి ఓకే సో ఇక్క నుండి మొత్తం సిటీ వ్యూ అయితే కనిపిస్తుంది జాన్సీ సిటీ అయితే ఇక్క నుండి మొత్తం చూరస్తున్నారు నైట్ అయితే చుట్టూ లైట్స్ వేసేస్తారు ఇక్కడ ఫ్లాగ్ దగ్గర ఈ లైట్స్ వేసేసి లైట్ షో అయితే జరుగుతుంది అది మిస్ అయిపోయినాను నేను నెక్స్ట్ టైం ఎప్పుడైనా సో ఇది వచ్చేసి పంచ్మహల్ రాజా బీర్ సింగ్ డియో వచ్చి కన్స్ట్రక్ట్ చేసినారు ఇది వచ్చి ఫైవ్ స్టోరీ అంట రాణి లక్ష్మీబాయి మీటింగ్ హాల్ వచ్చేసి కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఉనింది పైన ఫస్ట్ ఫ్లోర్లో ఆమె ఒక రూమ్లో అయితే ఉన్నిందంట పైన అయితే ఆలోచన చేయట్లేదు ఇక్కడ కింద వెళ్ళే కింద చూస్తుందా మొత్తం ఏం కన్వీయట్లేదు అసలు ఇది మీటింగ్ హాల్ వాళ్ళది మొబైల్ ఏం కన్వీయట్లేదు సో మళ్ళీ బ్రిటిషర్స్ వచ్చేసి ఇందులో ఇది మీటింగ్ హాల్ పైన ఒక ఫస్ట్ ఫ్లోర్ ఉంది అక్కడ రాణి లక్ష్మీబాయ్ అయితే స్టే చేశారు అక్కడికి అలో లేదనుకుంటా పైన అంతా క్లోజ్ చేసేసినారు సో ఇక్కడ నుంచి ఇంకా కింద కూడా వెళ్ళొచ్చు నీచే